Good morning friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade వారితో అనుసంధానమై మీరు కనుక ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు, సూచనల మేరకు పాటించి అప్పుడు బెస్ట్ లక్ ట్రేడ్తో మీరు ట్రేడ్స్ చేసి మంచి లాభాలు పొందవచ్చు. నా ఒక educational purpose we are I'm tell I'm telling you the levels of gold. So now we are going to the particulars in the trade regarding gold. So గోల్డ్లో మీరు ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో మీకు ఆల్రెడీ చాలాసార్లు నేను దీని గురించి వివరంగా చెప్పున్నాను, మరొకసారి మీకు తెలియజేయడం కోసం చెప్తున్నాను. సో మనం కనుక ఇక్కడి నుంచి కనుక చూసుకున్నట్టే చార్ట్ లెవెల్స్ ఇక్కడ ఒక హయ్యర్ హైని క్రియేట్ చేసింది. One minute, okay. So ఇక్కడ ఒక హయ్యర్ హైని క్రియేట్ చేసింది. సో ఇమీడియట్గా ఇక్కడ నుంచి ఫాల్ అయ్యి సో లోయర్లో ఏర్పడింది. ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసింది. అంటే ముందు మనం బేస్ చూసుకోవాలి, బేస్ చూసుకొని అప్పుడు మాత్రమే ట్రేడ్లోకి ఎంట్రీ ఇవ్వాలి. దాని పాస్ట్ ఏంటో తెలుసుకొని అప్పుడు మనం దానిలోకి వెళ్ళాలి. నా ఈ హైని బ్రేక్ చేయలేకపోయింది కదా, సో లోయర్ హై ఇది. సో ఇమ్మీడియట్గా ఈ లోయర్లోని బ్రేక్ చేయలేకపోయి మరొక హయ్యర్లోని క్రియేట్ చేసింది. సో ఇక్కడ ఒక బేస్ వచ్చేసింది, ఫోర్ పిల్లర్స్ వచ్చేసాయి మనకి. నా ఇప్పుడు ఏంటి what next? ఇక్కడ హయ్యర్లో వచ్చేసి రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. రిటర్న్ జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో this will definitely reach lower high. ఇది మనం చెప్పుకున్నాం. అంటే ఈ లోయర్ హైని టచ్ చేస్తుంది ఫస్ట్ ఫండమెంటల్. ఓకే, టచ్ చేసింది కదా, టచ్ చేసి మరొక హయ్యర్ హైని క్రియేట్ చేసింది. ఇక్కడ జస్ట్ ఓన్లీ చిన్న ఫాల్ ఇచ్చి హయ్యర్ హైని క్రియేట్ చేసింది. ఓకే, సో మనం ఇక్కడ సపోజ్ ఇక్కడ బై చేసుకున్నట్టయితే ఈ లెవెల్లో ఎగ్జిట్ అయిపోతాం, ఎందుకంటే ఇది కదా మన ఫస్ట్ టార్గెట్. సో నెక్స్ట్ ఏంటి, వెయిట్ చేస్తాం. మరొక హయ్యర్ హైని క్రియేట్ చేసింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, బయ్యింగ్ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయాలి. అంటే ఇది మళ్ళీ ఫాల్ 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 అయింది, కొంచెం వచ్చింది కానీ హయ్యర్ హైని టచ్ చేయలేదు. మళ్ళీ ఫాల్ స్టార్ట్ అయింది, మరొక హయ్యర్ లోని క్రియేట్ చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ దీన్ని టచ్ చేయలేకపోయింది, దీన్ని టచ్ చేయలేదు, దీన్ని టచ్ చేయలేదు. సో ఎప్పుడైతే హయ్యర్ లోని క్రియేట్ చేసి మరొక హయ్యర్ లోని క్రియేట్ చేసి రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిందో towards up side, it will reach this higher high level once again.
వచ్చిందా లేదా? సో ఇక్కడ బై చేసుకొని మనం ఈ హయ్యర్ హైని టార్గెట్ పెట్టుకొని వదిలేయచ్చు. సో ఇక్కడ దీనికంటే ఎక్స్ట్రాగా క్లోజ్ అయింది క్యాండిల్, అంటే మరొక హయ్యర్ హైని క్రియేట్ చేసింది ఇక్కడ. Which you have to understand very carefully. This is the strategy pillars of the any trade, any script, anywhere, any time frame, any segment. These are the pillars. ఇది లేకుండా అసలు జరగదు ఏమి, ఏ ట్రేడ్ నడవదు, ఏ స్క్రిప్ట్ అయినా సరే ఇదే ఫండమెంటల్. సో ఇక్కడ నుంచి ఏమైంది? సో ఇక్కడ అయిపోయింది. హయ్యర్ హైని క్రియేట్ చేసినంత మనం మనం ఏం దాని జోలికి వెళ్ళాం. మళ్ళీ మనం దేనికోసం చూస్తాం? ఎయిదర్ హయ్యర్లో కోసం చూస్తాం, లేదా ఇది కూడా బ్రీచ్ చేసింది అంటే మరొక హయ్యర్ లోన్ చూస్తాం, లోయర్లో. సో ఫస్ట్ మనం చూసేది ఇక్కడ నుంచి కనుక ఫాల్ స్టార్ట్ అవుతే ఎక్కడ దాకా వెళ్తుంది? మన టార్గెట్ ఇది హయ్యర్లో, హయ్యర్లోని టచ్ చేయాలి అది. సో హయ్యర్లోని టచ్ చేయకుండా రిటర్న్ అయింది అంటే మనం మనం ఇక్కడ ఫాల్ ఫాల్ ఇక్కడ కనుక ఫాల్ స్టార్ట్ అయింది. ఫాల్ స్టార్ట్ అయ్యి ఏమైంది? మనం షార్ట్ టైం పెట్టాం, ఎందుకంటే మనం అప్సైడ్ మొమెంటంలో ఉంది ఇది ఇక్కడ. ఎందుకంటే అన్నీ higher lows higher highs create చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి ట్రెండ్ అప్సైడ్ కదా. సో మనం ఇక్కడ షార్ట్ రేట్ జోలికి వెళ్ళకూడదు, ఫస్ట్ ఫండమెంటల్. సో ఇక్కడ నుంచి ఇది జర్నీ, రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది, హయ్యర్ లోని క్రియేట్ చేసింది, కొంచెం పాజ్ తీసుకుంది, ఇమ్మీడియట్గా హయ్యర్ హైని క్రియేట్ చేసింది. అండర్స్టాండ్? హయ్యర్ హైని క్రియేట్ చేసింది. ఇప్పుడు ఇది ఈ హయ్యర్లో ఇది దీన్ని దీన్ని కాస్త మనం ఏం చేస్తాం, ఇక్కడ మరొక హయ్యర్లో కింద దీన్ని కన్వర్ట్ చేసుకుంటాం. సో ఇక్కడ నుంచి ఫాల్ అయింది అనుకోండి. సో ఈ హయ్యర్లోని బ్రేక్ చేస్తేనే షార్ట్ ట్రేడ్కి వెళ్తాం, టార్గెట్ ఇది. Be careful. ఇక్కడ షార్ట్ ట్రేడ్కి వెళ్తాం, ఏది ఇది బ్రేక్ చేస్తే షార్ట్ ట్రేడ్, లేదు ఇక్కడ నుంచి రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది, this will create one more higher high, this will create one more higher high. Based on this strategy, Best Luck Trade by analyzing all parameters, tools, candle, psychology, structure, everything, input levels changes, indicators అవన్నీ చూసుకున్న తర్వాత దీని టార్గెట్ని three zero three three eight four ఫైవ్గా నిర్ణయించడం అయింది. అంటే మా నా అనాలిసిస్ ప్రకారము ఈ హయ్యర్ హై మరొకటి three thirty eight forty five వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. This is what Best Luck Trade plans the trade and wins the race.
మీరు కనుక ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని ముందు కావాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాలు సంప్రదింపులతో మాత్రమే ట్రేడ్స్ని అటెంప్ట్ చేయండి. మరియు Best Lucktrade వారి యొక్క ఛానల్ని మరింత మందికి మీరు చేరువ చేసి లింక్ని షేర్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు చూడండి. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకు అందించడానికి Best Lucktrade ఎప్పుడు ముందుంటుందని మరొకసారి తెలియజేస్తూ మీ Sharma from Best Lucktrade. Bye.